आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंता.
హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అదే రకంగా BHARATHI Channel వారికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఈ మహావినాయకుడిని పెట్టడం జరుగుతుంది. మా వినాయకుడి దగ్గర మేము అందరం కూడా నూట యాభై మంది సభ్యులం ఉంటాం. అందరం కూడా నేను కాదు మనం అనే నినాదంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఏటా అందరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ వినాయక స్వామి ఉత్సవాలు జరుగుతుంది. నిజామాబాద్లోనే ఎవరు చేయని విధంగా ఈ వినాయకుడు యొక్క ఆగమన కార్యక్రమాన్ని మేము జరుపుకుంటాము. ఇక్కడ ఎటువంటి చందాలు కానీ ఏమి కానీ వసూలు చేయకుండా ఓన్లీ కేవలం మిత్రులు మాత్రమే మేము డబ్బులు వేసి వినాయక చవితి. అదే రకంగా ఒక ఇరవై ఐదు మంది జంటలతోని ప్రతి సంవత్సరం కూడా మహావినాయక హోమం మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మిత్రులం అందరం కూడా వినాయకుడు పెట్టినప్పటి నుంచి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా అందరం కూడా వినాయకుడి యొక్క మాల వేసి మాలలోనే ఉంటాము. జై గణేష్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
సొసైటీ పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి రెండు వేల పన్నెండు సిల్వర్ జూబ్లీ సందర్భంగా కొద్దిగా వినూతనం ఉండాలనే ఆలోచనతో మట్టి గణపతులను నిర్మించడం జరిగింది. రెండు వేల పన్నెండులో ముప్పై ఆరు అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా భారీ భారీ మట్టి వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము యువత కోరేది ఏంటంటే మట్టి గణపతులని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎందుకంటే వాతావరణం కాలుష్యం అవుతుంది కాబట్టి పిఓపి గణపతుల వల్ల అనార్థాలు ఉన్నాయి కాబట్టి దృష్టిలో పెట్టుకొని హ్యాండ్ మేడ్ గణేషులనే వాడాలి. ఎందుకంటే ఈ యొక్క గణేశుడు ఎక్కడ నిమజ్జనం చేసిన అర్ధగంట నుండి గంటలోపే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు అయితే కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మట్టి గణపతులను ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమ. బోలో గజానన భగవానికి. శ్రీ సరస్వతి గజానన నీకు నమస్తే చేసేద గజానన, నీకు నమస్తే చేసేద, నీకు నమస్తే చేసేద. జయ పార్వతి నందన గజానన, జయ పార్వతి నందన, జయ పార్వతి మూషిక వాహన గజానన, జయ మునివర శోభిత, జయ మునివర శోభిత.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंच.